Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ ఘర్ పే తిరంగా కార్యక్రమంలో భాగంగా పెనుకొండలో చేనేత మరియు జౌళి శాఖ మంత్రి సవిత జాతీయ జెండాను ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. గాంధీ సర్కిల్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు విద్యార్థులతో కలిసి త్రివర్ణ పతాకాన్ని పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి పౌరుడు ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి దేశం పట్ల గౌరవాన్ని చూపాలి అని తెలిపారు. ప్రజలందరూ చేనేత వస్త్రాలు ధరించి స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవాలి అని ఆమె కోరారు.
అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన ప్రధానమంత్రి గారు గర్
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని మూడు రోజులు అంటే పదమూడు, పద్నాలుగు, పదహైదు మూడు రోజులుగా భారతదేశ వ్యాప్తంగా పండగగా చేసుకుంటున్నారు. ఎందుకంటే భారతీయులంతా ఒకటే అన్న భావాన్ని కూడా ప్రపంచ దేశాలకి చాటి చెప్పాల్సిన విషయం. ఈ రోజు డెబ్బై ఏడో స్వాతంత్ర దినోత్సవం పూర్తి చేసుకుని రేపు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం ఘనంగా భారతదేశం అంతా జరుపుకుంటున్నాం. ప్రజలందరికీ తెలియజేసేది ఒక్కటే, మన నరేంద్ర మోడీ గారు పెట్టిన ప్రోగ్రామ్ ని మనం అందరం సక్రమంగా ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఇంటి మీద కూడా మనం జెండా ఎగిరే, జాతీయ జెండా ఎగిరేసి మన సంఘీభావాన్ని తెలపాలని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా రేపటి రోజు నేను ప్రజలందరికీ కోరుకునేది ఒకటే, రేపు ఆగస్టు పదిహేను మనకు స్వాతంత్ర దినోత్సవం కాబట్టి అందరూ చేనేత వస్త్రాలు కూడా ధరించవలసిందిగా కూడా కోరుకుంటూ జై హింద్.